Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లాట్ అయితే సేల్కి ఉందన్నమాట. ఈ ప్లాట్ గురించి డీటెయిల్స్ అంతా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్లో తెలియజేస్తుంటాను. Okay, let's watch. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లాట్ అయితే సేల్కి ఉందన్నమాట. ఇది వచ్చేసి తూర్పు ఫేస్, ఈస్ట్ ఫేస్. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే 20 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇంకా చూడొచ్చు మీరు, చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి. చుట్టూ అంతా మీరు చూసుకుంటే హౌసెస్ ఉన్నాయి. ఇలా హైట్ ప్రాంతంలో హౌస్ అయితే ఉంటుంది అనమాట. హైట్ ప్రాంతంలో ప్లాట్ అయితే సేల్కి ఉంది. ఈ విధంగా ఉన్నాయి హౌసెస్ అయితే. ఇది వచ్చేసి డిఫామ్ పట్టా, 2 సెంట్ల లోపల అయితే ఉంది. ఇంకా మెజర్మెంట్స్ 12 x 60. ఒకసారి అయితే మీరు క్లారిటీగా అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ప్రెసెంట్ అయితే ఇది 12 x 60, 2 సెంట్ల లోపల ఉంది. ఎందుకంటే డిఫామ్ పట్టా కాబట్టి కొంచెం మెజర్మెంట్స్ అటు ఇటుగా ఉండొచ్చు. మీరైతే క్లారిటీ తీసుకోండి. ఇంకా ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే డ్రైనేజ్ కూడా ఉంది, పంచాయతీ వాటర్ కూడా వస్తుంటాయి. మీకు ఎటువంటి వాటర్ గురించి అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా హైట్ ప్రాంతంలో ఉంటుంది, అది ఒకటి చూసుకోండి. హైట్ ప్రాంతంలో ఉంది ప్లాట్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పెద్ద బండరా ఉంది. ఇక్కడ అంతా లెవెల్ చేసి ఇస్తారని చెప్పారు, లెవెల్ చేసి ఇస్తారంట. ఇది వచ్చేసి డిఫామ్ బట్టానే ప్రజెంట్ రిజిస్ట్రేషన్లు అవుతాయని చెప్తున్నారు వాళ్ళైతే. ఒకసారి మీరు అది కూడా ఎంక్వైరీ చేసుకొని తీసుకోండి. ఇంకా ఇది వచ్చేసి పెద్ద బండరా ఉంది. ఇదంతా తగ్గు ప్రాంతంలో ఉన్నట్టుంది కదా, ఇదంతా లెవెల్ చేస్తామనేసి చెప్పారు. ఇటుక పిల్లలతో కట్టించిన రూములు అనమాట. ఎప్పుడో చాలా రోజులు అయిపోయింది. ప్రెసెంట్ రూములు అయితే కట్టించి వదిలేశారు. ఇది మొత్తం ఇలా స్ట్రైట్ గా ఎక్కువ ఉంటది అనమాట, 60 అలా, ఇటు 12 ఉంటది. ఇది వచ్చేసి గుత్తి రోడ్ లో ఉంది. గుత్తి రోడ్ లో మనకి 80 ఫీట్ రోడ్ ఉంది కదా, అక్కడ నుంచి తాడిపత్రికి వెళ్ళే దారి. ఎగ్జాక్ట్ ఇంకా జనశక్తి నగర్ కెనాల్కి వెళ్ళే దారి అని అడిగారంటే మీరు చెప్తారు ఎవరైనా. కెనాల్ దాటిన తర్వాత ఇక్కడ ప్లాట్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి తూర్పు ఫేస్, హైట్ ప్రాంతంలో ఉంటది, జనశక్తి నగర్. ఇంకా సెంట్ అయితే మొత్తం ఇది సెంట్ కాదు, మొత్తం ప్లాట్ అంతా మనకి 12 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియేట్ అయితే చేస్తారు, ప్రైస్ అయితే తగ్గిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తారు. డాక్యుమెంట్స్ కూడా అన్ని ఇస్తారనమాట. ఒరిజినలే, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీరు కొంచెం ఎంక్వైరీ చేసుకొని తీసుకోండి. ఈ విధంగా ఉంది మొత్తం, చుట్టూ అన్ని హౌసెస్, మరి ఎటువంటి భయం లేదు. ఇవన్నీ మొత్తం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ డిఫామే అన్నమాట. మొత్తం అయితే 12 లక్షలు చెప్పారు, తగ్గుతుంది. మీరైతే అది ఎంక్వైరీ చేసుకోండి. 2 సెంట్ల లోపలైతే ఉంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్లో తెలియజేస్తుంటాను. Okay, thank you for watching.